హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 80 kgs నుంచి 53 kgsకి తగ్గాను. నా సన్నని నడుము రహస్యం ఈ 5 ఆసనాలు. మీరు ఈ 5 ఆసనాలు డైలీ ప్రాక్టీస్ చేస్తూ మీ వెయిస్ట్ సైజ్ని తగ్గించుకోండి. లేట్ చేయకుండా ఆసనాలు స్టార్ట్ చేసేద్దాం. నవ్వుతూ స్టార్ట్ చేయండి. వజ్రాసన పొజిషన్ తీసుకుంటూ వజ్రాసన నుంచి దండాసన పొజిషన్. మన చేతులను బ్యాలెన్స్ చేసుకుంటూ నడుము భాగాన్ని పైకి లిఫ్ట్ చేయకుండా స్ట్రైట్గా స్కేల్ లాగా ఉండేలా బ్యాలెన్స్ చేస్తూ శ్వాస తీసుకుంటూ వదులుతూ ఒక్క సెట్కి 20 కౌంట్స్ చేయండి. ఇలా 3 సెట్స్ చేయాలి. నెక్స్ట్ రెండవ ఆసన నౌకాసన. ఇలా రెండు కాళ్ళు దగ్గరగా తీసుకుంటూ ఇన్హేల్ చేస్తూ నెమ్మదిగా ఎల్ షేప్లో పొజిషన్ తీసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఇలా ట్రై చేయండి. కొన్ని రోజుల తర్వాత ఇలా పొజిషన్ తీసుకుంటూ స్పైన్ పర్ఫెక్ట్గా సాధారణ శ్వాస తీసుకుంటూ ఒక్క సెట్కి 20 కౌంట్స్ ఉండాలి. ఇలా డైలీ 3 సెట్స్ ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ నేను చేస్తున్నాను మూడవ ఆసన పవనముక్తాసన. నెమ్మదిగా శవాసన పొజిషన్లోకి రావాలి. శ్వాస తీసుకుంటూ రెండు కాళ్ళను ఇలా బెండ్ చేసుకుంటూ ఛాతీ వరకు తీసుకొని రావాలి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళైతే జస్ట్ ఇలా పొజిషన్ తీసుకోండి. కొంచెం బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత ఇలా 2 హ్యాండ్స్తో లాక్ చేసుకుంటూ మన చిన్ని మోకాళ్ళకు టచ్ అయ్యేలా ఇన్హేల్ చేస్తూ పొజిషన్ తీసుకుంటున్నాము. నార్మల్ శ్వాస, శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ప్రతి స్ట్రెచ్ని ఫీల్ అవుతూ మీకు ఇష్టమైన సాంగ్స్ పెట్టుకొని రిలాక్స్గా చేయండి. నడుము దగ్గర ఫ్యాట్ని తగ్గించే నాలుగవ ఆసనం ఉష్ట్రాసనం. వజ్రాసన పొజిషన్ నుంచి నెమ్మదిగా లిఫ్ట్ అవుతూ మోకాళ్ళ మీద నిలబడుతూ రెండు మోకాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా రెండు చేతులతో రెండు పాదాలను టచ్ చేయాలి. 20 కౌంట్స్ ఉండాలి. 3 సెట్స్ చేయాలి. నెక్స్ట్ మనం చేస్తున్న ఐదవ ఆసనం ధనురాసనం. ధనురాసనం నడుము దగ్గర ఉన్న స్టబర్న్ ఫ్యాట్ని కూడా తగ్గించే శక్తివంతమైన ఆసనం ఈ ధనురాసనం. కరాసన పొజిషన్లో పడుకొని రెండు మోకాళ్ళను మడవండి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులతో రెండు పాదాల యాంకిల్స్ని లాక్ చేసుకోవాలి. ఛాతీను ఒకేసారి పైకి లిఫ్ట్ చేయాలి. పొట్ట మీద మన బాడీ బ్యాలెన్స్ అవుతుంది. ఆసన స్థితిలో నార్మల్ శ్వాస. 20 కౌంట్స్ 3 సెట్స్ చేయాలి.
ఈ 5 ఆసనాలు డైలీ ప్రాక్టీస్
రోజు ఈ 5 ఆసనాలు చేస్తూ మన బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకుందాం. రోజు చేస్తుంటే బెల్లీ దగ్గర ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోయి ఫ్లాట్గా అయిపోతుంది.
అయితే ప్రాక్టీస్ చేయండి.
డైలీ ప్రాక్టీస్ చేయండి. బెల్లీ దగ్గర ఉన్న స్టబర్న్ ఫ్యాట్ తగ్గాలంటే ఖచ్చితంగా డెడికేషన్తో ఈ 5 ఆసనాలు రోజు ప్రాక్టీస్ చేయాలి. నచ్చిన ఆసన ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నీ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా, బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలనుకుంటున్నా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్
మిల్లెట్స్ హరిత, నమస్తే.
హరిత యోగా సబ్స్క్రైబ్.
డైలీ నవ్వుతూ మీ డేని స్టార్ట్ చేయండి.